Hi viewers, ఈరోజు తెలుగు సినీ పరిశ్రమను చూస్తే ఎస్ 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 ఇన్నిసార్లు ఎస్ అని ఎందుకు అంటున్నాను? అవును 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 కరెక్ట్గా ఉంది, ఒక తాటి మీద నిలబడింది. ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా ఒక విషయంలో ఇంత ఇదిగా సినిమా ఇండస్ట్రీ మొత్తం స్పందించాల. చిన్న పెద్దన తేడా లేకుండా ఆడ మగాన తేడా లేకుండా మొత్తం రెస్పాండ్ అయ్యారు. హీరో హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ మొత్తం రెస్పాండ్ అయ్యారు. Samantha విషయంలో కాదండి ఇక్కడ అంతా హట్ అయింది. Akkineni ఫ్యామిలీకి సంబంధించి కోడలిని వేరే మంత్రి దగ్గర పంపడానికి రెడీ అయ్యారు. బట్ ఆమె చీకొట్టి వెళ్ళిపోయింది అని కదా kondasurekha చెప్పింది. అసలు అంత దారుణంగా, అంత జుగుప్సాకరంగా అసలు మీరు ఎలా మాట్లాడతారని కదా ఈరోజు అంతా అడుగుతుంది. ఆ కుర్రోడు ఎవరు, Akhil, Samantha వచ్చి అతనికి వదిన వరుస, అండ్ వాళ్ళ నాన్న అండ్ వాళ్ళ అన్ననే కదా ఈ మంది ఘోరాతి ఘోరంగా కదా. అతను ఎంత ఫైర్ మీద ఉన్నాడంటే ఒకవేళ పొలిటీషియన్ అండ్ మినిస్టర్ కనుక కాకుండా ఉంటే వాళ్ళ యొక్క మాటలు ఆ ఇది చూస్తుంటే ఈ పాటికి ఏదో చేసి ఉండేవాళ్ళు. వాళ్ళు మినిస్టర్ కాబట్టి రూలింగ్ కాబట్టి రూలింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు అంతా ఇక్కడ ఉన్నారు కాబట్టి కేర్ఫుల్గా ఉన్నారు. బట్ తగ్గట్లా ఇంత దారుణంగా, ఇంత అపాయరాహిత్యంగా, ఇంత జుగుప్సాకరంగా, ఇంత నిరాధారంగా, ఇంత ఘోరంగా ఎలా అసలు మీరు మాట్లాడతారు? Prabhas కానీ, రాజమౌళి కానీ, Ramcharan అంతా రెస్పాండ్ అయ్యారండి. మీ పొలిటికల్ మైలేజీ కోసం ఇంత దారుణంగా, ఇంత దిగజారి, ఇంత ఘోరంగా మీరు అసలు ఎలా మాట్లాడతారు? గట్టిగా మాట్లాడుతున్నారు అంతా, ఎక్కడ వెనక తగ్గటం అలా. ఇక నాగార్జున వచ్చేసి పరువు నష్టం దావాకి సంబంధించి ఆల్రెడీ కోర్టు కూడా అప్రోచ్ అయ్యాడు. కోర్టు వచ్చేసి రేపు సోమవారానికి కేసు వాయిదా వేసింది. సమ్ జడ్జి లేరని, సమ్ ఎవరో లేరని సోమవారం మాట్లాడదాం. ఇప్పుడు ఈ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ అయితే సినీ ఇండస్ట్రీలో ఈరోజు వచ్చిన మార్పు, ఈరోజు అంతా ఒక తాటి మీదకి వచ్చిన విధానం కనుక ఎప్పటి నుంచో ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాకపోదును. ఎవడ పడితే వాడు, ఎవత పడితే అది, చిన్న పెద్ద తేడా లేకుండా అరే పది మంది ఇరవై మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, పది లక్షల ఇరవై లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి వాళ్ళకి సినిమా వాళ్ళంటే అలుసుగా మారింది అంటే కారణం ఏంట్రా బాబు అంటే వాళ్ళు పట్టించుకోరు కాబట్టి. అందుకే వాళ్ళు బతికుండగా వాళ్ళని చంపేస్తారు వార్తల్లో, వీడియోల్లో. ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారంటే కష్టపడి చచ్చిపోతారంటే రాసేస్తారు. అది ఎక్కడో ఫ్రెండ్స్తో కనిపించారంటే డేటింగ్, ఎక్కడో బయట కనిపించారు ఇద్దరు ముగ్గురితో అన్నప్పుడు ఇంకేముంది, అయిపోయింది ఇంక వాళ్ళతో కప్లింగ్. ఈరోజు వచ్చే Samantha విడాకులు అన్నప్పుడు ktr ఫోన్ ట్యాపింగ్. అదేమంటే ktr దగ్గర పంపమని చెప్పేసి అడిగితే వీళ్ళు పంపలేదు, సారీ వాళ్ళు అడిగారు ఏమో వద్దంది, అందుకే విడాకులు, ఇంతే కదా. సో ఇప్పటికైనా సినీ ఇండస్ట్రీ అంతా ఒక తాటి మీద ఉండి వాళ్ళ విషయాల్లో ఎవరు జోక్యం చేసుకున్నా అంత యూనిటీగా ఉండి సపోర్ట్గా అనుకుంటే ఇక మీదటన్నా అంత పద్ధతిగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ విషయంలో, వాళ్ళ అమ్మ విషయంలో గనక ఆ రోజు అంత స్పందించి ఉంటే ఇంత దూరం రాకపోదురు.
అండ్ మెయిన్గా నారా చంద్రబాబు నాయుడు సతీమణి కూడా వద్దు, ఎన్టీ రామారావు కూతురు మీద అంత ఘోరంగా దారుణంగా వైసీపీ వాళ్ళు నీచ నీచగా మాట్లాడినప్పుడు కనీసం జూనియర్ ఎన్టీఆర్ అయినా గట్టిగా మాట్లాడితే ఈరోజు ఇంత దారుణం రాదు. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. ఎన్నాటికి సినీ ఇండస్ట్రీ ఒక మార్పు అనేది వచ్చింది. ఇది శాశ్వతంగా ఉండాలి, మనం కూడా అందరం గౌరవిద్దాం, దేని కూడా లిమిట్ అనేది ఉంటుంది. ఇక కొండా సురేఖ విషయంలో మాత్రం వెనక తగ్గడం ఇండస్ట్రీ అయితే ఎంత దూరం వెళ్తారు ఏంటి చూద్దాం తర్వాత.